పెదవడ్లపూడి ATPM హైస్కూల్కు లయన్స్ క్లబ్ ఆఫ్ గుంటూరు పట్టాభిపురం ఆధ్వర్యాన సోమవారం 40 ఫ్యాన్లు ఇంకా బియ్యం, నిత్యావసర సరుకులను అందజేశారు. సుమారు 3 లక్షల రూపాయల విలువైన నిత్యావసరాలను అందజేశారు. ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్సీ చిగురుపాటి వరప్రసాద్ హాజరయ్యారు. చిగురుపాటి ద్వారా high school correspondent and hostel rector Father Anthony నిత్యావసర సరుకులు అందజేశారు. ఈ కార్యక్రమంలో లయన్స్ మాజీ governor Nuthalapati Prakashrao, Melam Krishnanandam, CH Balaswamy, social worker Nannapaneni Nageswararao, Lions cabinet secretary P Venkata Subbaiah, zone chairman Gaurishankar, cooperators S Venkateswarlu, K Benjamin, club president Rakesh Roshan, Jana Vignana Vedika Guntur శాఖ అధ్యక్షులు లక్ష్మారెడ్డి, మొక్కపాటి లక్ష్మీనారాయణ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఆ రోజు మాకు బట్టలు ఇచ్చేవాళ్ళు కాదు, పుస్తకాలు ఇచ్చేవాళ్ళు కాదు, అన్నీ మేమే కొనుక్కోవాలి. మరి అటువంటి దుర్భరమైనటువంటి పరిస్థితుల్లో చదువుకుని కూడా మరి ఎదిగాము. మీరు అన్ని సౌకర్యాలు, మరి పాఠశాల చాలా గొప్ప పాఠశాల ఇది. 150 సంవత్సరాల చరిత్ర కలిగి మరి ఆంధ్ర రాష్ట్రంలో అనేక ప్రదేశాల నుంచి కూడా ఈ పాఠశాలకు వచ్చి చదువుకుని వెళ్ళారంటే, మరి ఎక్కడో ప్రత్తిపాడులో ఉన్నటువంటి వీరప్రకాష్ గారు ఇంత దూరం వచ్చి ఇక్కడ చదువుకున్నాడంటే ఈ పాఠశాల యొక్క గొప్పతనం ఏంటో అర్థమవుతుంది.
ఈరోజు పెదవడ్లపూడి గ్రామంలో మన ఆర్సీఎం స్కూల్లో పూర్వ విద్యార్థి లైన్ నూతలపాటి వీరప్రకాష్ గారు గతంలో ఎప్పుడో 6, 7 చదివారు. మరి ఆ స్కూల్ను మర్చిపోలేకుండా ఆ స్కూల్లో ఉన్న అనుబంధంతో ఈరోజు మామూలుగా బియ్యము, మామూలు దుప్పట్లు అన్ని రకాలుగా కూడా ఈ పిల్లలందరికీ కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. 3 లక్షల రూపాయలు వర్తైన ఐటమ్స్ ఈరోజు అందరికీ పిల్లలకి అందజేస్తున్నారు. చాలా సంతోషం. ఎవరైనా మన చదివిన స్కూల్ని మర్చిపోకూడదు అనే ఒక కాన్సెప్ట్ అన్నమాట. అట్లా చేస్తే ఉన్న విద్యార్థులకు కానివ్వండి, ఎవరికైనా కానివ్వండి, స్కూల్కి కానివ్వండి కూడా ఉపయోగం, పిల్లల గోల. అది చాలా సంతోషదగ్గ విషయం. వీరప్రకాష్ గారు గుంటూరులో ఉంటారు. మరి లయన్స్ క్లబ్లో, అంటే నేను లయన్స్ క్లబ్లో మెంబర్నే ఇదివరకు దాదాపు 18 ఏళ్ళ నుంచి కూడా లయన్స్ క్లబ్ మానేయటం జరిగింది. వీరు కంటిన్యూగా ఉంటూ లయన్స్ గవర్నర్గా కూడా చేశారు. మరి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు గుంటూరులో. మరి చదివిన స్కూల్ని ఈరోజు చేయటం అనేది చాలా సంతోషం.
ఈరోజు పెదవడ్లపూడి గ్రామంలో లయన్స్ క్లబ్ ఆఫ్ గుంటూరు పట్టాభిపురం ఆధ్వర్యంలో 1000 కేజీల బియ్యము, 150 కేజీల కందిపప్పు, 4 డబ్బాల నూనె, తర్వాత సబ్బులు, పుస్తకాలు, తర్వాత దుప్పట్లు, ఇవన్నీ కూడా మా క్లబ్ ఆధ్వర్యంలో వీరప్రకాష్ గారు, నూతలపాటి వీరప్రకాష్ గారు పీడీజీ వారి ఆధ్వర్యంలో అంత పంపిణీ కార్యక్రమం పిల్లలకు జరుగుతుంది. దీనికి వచ్చినటువంటి మా లైన్ మెంబర్స్కు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను.
నేను ఇక్కడ పెదవడ్లపూడిలో సిపాయి చిన్నయ్య షూటింగ్ జరిగేటప్పుడు చదివా. నాగేశ్వరరావు గారు నాకు 96లో ఫస్ట్ సన్మానం చేసింది నాగేశ్వరరావు గారు, సర్వీస్ చేసినందుకు గారు. ఆ రోజు నుంచి నన్నపనేని నాగేశ్వరరావు గారు 100 రోజులు కార్యక్రమం చేశారు. నేను అన్ని రోజులు వరుస చేయలేదు, కానీ లక్ష్మి గారు వారి సతీమణి ఇద్దరు కలిసి 100 డేస్ వరుస చేయడం అనేది ఎవరైనా ఇల్లు మానుకొని చేయలేరు. ఒకరోజు చేస్తారు, వారం రోజులు చేస్తారు, 10 రోజులు చేస్తాడు. 100 చేసిన నాగేశ్వరరావు గారి స్ఫూర్తితో, అదేవిధంగా చిగురుపాటి వరప్రసాద్ గారి స్ఫూర్తితో ఈ సేవా కార్యక్రమం చేయడం ప్రారంభించాము. అయితే ఈ కార్యక్రమం అందరూ సహకరించారండి. అడిగిన వాళ్ళు అడిగినట్టు స్పందించారు. మా ప్రెసిడెంట్ అయితే ఏంటి సార్ వాళ్ళ దుప్పటం కూడా చలికాలం కదండి, అది వెంటనే ఆర్డర్ ఇచ్చి దుప్పటలు తెప్పించాడు. గౌరీ శంకరు ఈ కార్యక్రమం అంతా కూడా అన్నీ తయారు చేసి పంపించడం అన్నీ ఆ కార్యక్రమం ఆయన చేశాడు. అదేవిధంగా మా థామస్ని అడుగుతూ ఉంటా, అరే ఏంట్రా మన స్కూల్ సంగతి అని. పాప వాడు కూడా గ్యాదర్ చేయడానికి ప్రయత్నం చేశాడు. పిల్లలు మాకేం దొరకలేదు, టైం చాలక. ఏదైనా మా వాడు థామసయ్య నేను ఇక్కడ మళ్ళీ కలుసుకున్నాం అంటే 50 ఏళ్ళ తర్వాత నాకు చాలా ఆనందంగా ఉంది. ఒక చిన్ననాటి స్నేహితుడితో నేను ఈ కార్యక్రమం పాల్పంచుకోవటం. తర్వాత వారి ధర్మపత్ని కూడా ఈరోజు ఇక్కడే టీచరు, ఆవిడ కూడా వచ్చారు. చాలా సంతోషం. ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున మా బెంజి కానీ, ఇక్కడ ఫాదర్ కానీ, లేదా లాస్ట్లో వచ్చాడు మా బాలస్వామి, ఆయన మా మల్టిపుల్ సెక్రటరీ కూడా చేశాడు. వీళ్ళెంతమంది నాకు ఆనందంగా ఉంది.
ఈ సందర్భంగా మాజీ లయన్ నన్నపనేని నాగేశ్వరరావును మాజీ ఎమ్మెల్సీ లయన్ చిగురుపాటి సత్కరించారు.